ప్రధాని నరేంద్ర మోదీతో Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బుధవారం భేటీ అయ్యారు. పార్లమెంటు భవనంలోని ప్రధానమంత్రి కార్యాలయంలో ఆయనతో సమావేశమయ్యారు. జలజీవన్ మిషన్ అమలులో రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఆ పథకం కాలపరిమితిని పొడిగించాల్సిన అంశాలపై ప్రధాని మోదీతో చర్చించారు. ఆ తర్వాత ప్రధాని మోదీపై ఎక్స్ వేదికగా పవన్ కళ్యాణ్ ప్రశంసల వర్షం కురిపించారు. ప్రధాని నరేంద్ర మోదీ నాపై చూపే అభిమానం, ఆప్యాయత ఎంతో విలువైనది. పార్లమెంటు సమావేశాల మధ్య తన విలువైన సమయాన్ని నా కోసం కేటాయించారు. గాంధీనగర్లో మోదీతో నా తొలి సమావేశం నుంచి ఈ భేటీ వరకు మోదీకి పని పట్ల ఉన్న నిబద్ధత, దేశం పట్ల ఉన్న ప్రేమ నిజంగా స్ఫూర్తిదాయకమంటూ పవన్ కళ్యాణ్ ప్రశంసించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీకి పవన్ కళ్యాణ్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అంతకుముందు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ను పవన్ కళ్యాణ్ కలిశారు. అనంతరం పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడారు. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం అనేక అవకతవకలకు పాల్పడిందని పవన్ మండిపడ్డారు. ముఖ్యంగా ఎర్రచందనం అక్రమ రవాణా జరగడమే శోచనీయంగా ఉంది. ఏపీకి చెందిన 110 కోట్ల విలువైన ఎర్రచందనం దుంగలు కర్ణాటకలో దొరికాయి. వాటిని ఆ రాష్ట్రం విక్రయించింది. విదేశాల్లో దొరికిన భారతదేశానికి తీసుకురావచ్చు. కానీ పొరుగు రాష్ట్రం నుంచి వాటిని వైసీపీ ప్రభుత్వం ఏపీకి తిరిగి తీసుకురాలేకపోయిందని పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. ఆ ఎర్రచందనంను తిరిగి ఏపీకి తీసుకువచ్చే అంశంపై కేంద్ర మంత్రితో చర్చించినట్లు తెలిపారు. అదాని పవర్ ప్రాజెక్టు అంశం గురించి ఆయన మాట్లాడారు. ఈ విషయాన్ని లోతుగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని, అంతర్జాతీయ స్థాయిలో ఏం జరిగింది, దీనిపై పూర్తి అవగాహన అవసరమని పవన్ అన్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హింసను పవన్ కళ్యాణ్ తీవ్రంగా ఖండించారు. బంగ్లాదేశ్ ఏర్పడటానికి భారత సైన్యం చేసిన త్యాగాలు మర్వకూడదన్నారు. ఇక్కడ మైనార్టీలను ఎలా చూస్తున్నాం, అక్కడ మైనార్టీ హిందువులను ఎలా చూస్తున్నారు అని ప్రశ్నించారు. పాలస్తీనాలో ఏదైనా జరిగినప్పుడు స్పందించే ప్రముఖులు బంగ్లాదేశ్లో జరిగే ఈ దుర్ఘటనలపై ఎందుకు స్పందించరు అని పవన్ నిలదీశారు. కాగా డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ ఢిల్లీలో ప్రధానితో పాటు కేంద్ర మంత్రులతో భేటీ కావడం ఇదే తొలిసారి. మరోవైపు పవన్ను BJP ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, ఎంపీలు లావు కృష్ణదేవరాయలు, మాగుంట శ్రీనివాసులరెడ్డి కలిశారు.